బావగారు, వెళ్లాల్సిన రైలు వచ్చింది, పంపాల్సిన మనం వచ్చాం, ఎక్కాల్సిన వాడేడి.
టెన్షన్ పడకండి బావగారు, ఏదో అర్జెంట్ పని మీద వెళ్ళి ఉంటాడు.
రే రే ఇంట్లో చెప్పొచ్చారా సన్నాసులారా?
అన్నయ్యలు, నాకు ట్రైన్కి వెళ్ళడానికి ఇంకా ఇరవై నిమిషాల టైం ఉంది. ఈలోగా నేను మిమ్మల్ని కొట్టడం, మీరు నన్ను కొట్టడం జరిగిపోవాలి. ట్రైన్ మిస్ అయితే మా నాన్న తిడతాడ్రా. కుమ్ముకుందాం రండ్రా. రా అన్నయ్య, రా రా రా, టైం అవుతుంది, రా తొందర రా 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 రా.
ట్రైన్ వెళ్ళే టైం అయిపోతుంది. ఏడి వీడు?
వదిలేయండి బావగారు, వచ్చేస్తాడు.
మహేష్ బాబు, మహేష్ బాబు వస్తున్నాడు. మహేష్ బాబు వస్తున్నాడు. మహేష్ బాబు జిందాబాద్, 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 మహేష్ బాబు జిందాబాద్. తప్పకుండా సార్, మహేష్ బాబు వస్తున్నారు. మహేష్ బాబు సార్, మహేష్ బాబు.
ఏంటయ్యా, ఎవరయ్యా మీరు? ఏంటి గొడవ? Seat number twenty six Mahesh Babu. నేనేనయ్యా, it's me యార్.
మరి జి మహేష్ బాబు అనుంది.
జీ ఫర్ గూటం, గూటం మహేష్ బాబు.
గట్టం మహేష్ బాబుకి గూటానికి ఏమైనా సంబంధం ఉందా? ఆ పేరు పెట్టుకోవడానికి మీకే సిగ్గు కాలేదు.
మహేష్ బాబు పేరు నేను పెట్టుకోలేదు, నా పేరే మహేష్ బాబు పెట్టుకున్నాడు.
షటప్. యాపిల్ కాయలంటే మహేష్ బాబు ఇక్కడ, కాకరకాయలంటే నువ్వెక్కడ?
అర్జెంట్ గా పేరు మార్చుకో.
అద్ది.
ఏంట్రా హైట్ పెరిగావు, మాంసం తక్కువ, పిచ్చివాగుడు వాగుతున్నావంటే? మహేష్ బాబుకి ఎప్పుడు పెట్టారా? ఇరవై సంవత్సరాల క్రితం పెట్టారా పేరు? నాకు యాభై సంవత్సరాల క్రితం పెట్టిందిరా మా అమ్మ. అవసరమైతే అతన్నే పేరు మార్చుకోమనండి.
మహేష్ బాబు కొట్టాడంటే మైండ్ బ్లాక్ అయిపోద్ది.
ఫ్యాన్స్ కొడితే ప్రాణమే పోయిద్ది.
పేరు మార్చుకో అంతే.
రే సైడ్ ఇవ్వండి రా. మహేష్ బాబు అట, ప్రతివోడు బాబే. మెట్లెక్కలేకపోతున్నాడు మహేష్ బాబు అట. ఇక్కడ కాబట్టి అయిపోయింది, అదే మా ఊర్లో అయితేనా ఇరగదీసిద్దాం.
Waste fellow.
Super. ఓ అయిపోయి లా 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 లా.
ఏయ్, ఏం చూస్తున్నావు?
నేనేం చూడలేదు.
చూసావ్.
అబ్బాయి నేనేం చూడలేదు మేడం.
నువ్వు నా నడుం చూసావ్.
No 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 madam, I'm not the type. నేను అట్లా చూసేవాడిని కాదు.
ఏయ్, చూసావ్.
ఒకే ఒకసారి చూశాను మేడం.
బాగుందా?
బాగుంది మేడం.
ఫోటో తీసుకో.
ఎందుకులేండి మేడం.
తీసుకో తీసుకో.
Thank you madam. Super madam. అబ్బా అదేంటండి మీరేగా పోజ్ ఇచ్చారు?
ఫోజ్ ఇస్తే తీసుకోవడమేనా?
ఏంటన్నా నాకోసం వెయిటింగా?
మేమే కాదురా, వెళ్ళాల్సిన రైలు కూడా వెయిట్ చేస్తాను సన్నాసేతవా.
తిట్టే టైం లేదు బావగారు. వంశీ నువ్వు బయలుదేరు.
Thanks uncle.
Bye.
వస్తానమ్మా. బాయ్ ఆంటీ. వస్తానన్నా.
జాగ్రత్తరా.
కవిత లరా, నిన్ను కమెంట్ చేసిన వాళ్ళు వాళ్ళ ఒక లెవెల్లో కొట్టా, ఇక నీకు నో ప్రాబ్లం.
ఏంటన్నయ్య? Thanks అన్నయ్య, ఆల్ the best.
Bye.
ఓ అలా చూస్తున్నాడేంటి? ఓహో, ఈడైపోయాడు.
ఏయ్, ఏం చూస్తున్నావు?
నథింగ్ అండి, జనరల్ కిటికీలో చూశాను.
నువ్వు చూసావు. నువ్వు నా నడుం చూసావు.
లేదండి.
ఏయ్, చూశాడు కదా?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి మేడం, ఇప్పటికైనా సెల్ పోయింది.
రేయ్, అబద్ధం చెప్పావంటే గుడ్లు పీకేస్తా.
ఏంటే ఏం చూసానే నేను? అసలు ఎక్కడుందే నడువు నీకు నేను చూడడానికి?
నా నడువుని కామెంట్ చేస్తావా పింజారి?
అరే అరే అరే, ఊరుకోవా బాబు, దాంతో నీకెందుకు?
ఏంటే అసలు ఏమనుకున్నావు నువ్వు? మీరున్నారు సార్.
నిన్ను నన్ను ఏంటి అంటావా?
ఏంటి అంటే వసే కూడా అంటానే.
వదలండి.
ఏయ్ తోలు తీస్తావేమనుకున్నావు?
ఊరుకోవే. తోలు తీస్తావా?
రే రే రే
తీరా,
చంపేస్తా నేను ఇప్పుడు.
ఉండవయ్యా, ఉండు ఉండు, నా మాట
మీరున్నాడు సార్.
వదలండి, వీడంతా చూస్తాను.
అంత చూస్తావా? దా దా చూసుకోవే, దా చూసుకో, దా దా.
అరే ఉండవయ్యా బాబు,
మళ్ళీ నాకు హైదరాబాద్ లో కనిపించావంటే I will kill you.
ఈసారి నువ్వు కనిపించావంటే నిన్ను ఆడదాన్ని చేస్తానే.
మాట వినవయ్యా, దాంతో నీకెందుకు చెప్తుంటే వినవేంటి?
నన్ను ఆడదాన్ని చేస్తావా?
కూర్చో కూర్చో.
ఆడదాన్ని ఆడదాన్ని చేస్తావా?
ఏంటి నీ ఎద?
వదలండి, ఒకే ఒక్క మాట చేస్తాను.
Cool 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 man, correct ఇచ్చావు దానికి.
Yeah,
I love you. Okay, by the way, I'm Mahesh Babu.
I'm Pawan Kalyan. Yeah,
కామెడీయా?
No serious.
అవును, హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నావు?
సాఫ్ట్వేర్ లేపడానికి వెళ్తున్నా.
పడిపోయింది కదా. అబ్బా, అంతుందా?
యా, మరి మీరు
రౌడీయిజం అంతం చేయటానికి.
ఈ ఏజ్లో అంత రిస్క్ అవసరం ఉంటారా?
I want risk, I like risk, risk risk risk.
అయినా రౌడీజాన్ని అంతం చేయడం అంత ఈజీయా?
రౌడీయిజాన్ని అంతం చేయడానికి ముందు అల్లావుద్దీన్ గాడిని వేసేయాలి.
మరి అల్లావుద్దీన్ హైదరాబాద్లోనే ఉంటాడా?
రప్పిస్తా, దానికో స్కెచ్ చేశా.
ఎలా? మీ ఆశయం అదిరింది గురుగారు. రాముడికి ఉడత సాయం చేసినట్టు నేను మీతోనే ఉండిపోతాను.
Okay.
Front, back, up, down, అన్ని యాంగిల్స్ లో నేను సూపర్ బ్యూటీ. నాకే నువ్వు తెగ ముద్దొస్తున్నావే.
ఇదే మన అందమైన హైదరాబాద్. మన తాతలు పుట్టక ముందు రాజులు పరిపాలించారు, మన బాబులు పుట్టక ముందు నవాబులు పరిపాలించారు. ఇప్పుడు రౌడీలు రౌడీలు పరిపాలిస్తున్నారు. చాదర్ఘాట్ రాజేష్, అఫ్జల్గంజ్ మల్లేష్, చార్మినార్ సలీం, వీళ్ళందరికీ కాపు జేపీ, వీడికి తోపు మల్లేష్. వాడే మన ఫస్ట్ టార్గెట్.
ఈ మల్లేష్ గాడికి ఎవడైనా ఎదురు తిరిగితే డెత్ దగ్గరైనట్లే.
రేయ్, నన్ను కొడుతున్నానని సంబరపడకు, నిన్ను కొట్టడానికి కూడా ఒకడు వస్తాడు. రౌడీ అనేవాడిని లేకుండా చేయడానికి ఒక దేవుడు వస్తాడు రా.
మల్లేష్ను కొట్టడానికి ఎవ్వడు పుట్టలేదురా.
మిల్ గయా సాలా.
ఎవరు గురుగారు?
మల్లేష్. పోనీ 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 I will catch him. పోనీ పోనీ పోనీరా పోనీరా, ఆపేయండిరా పోనీ.
పెట్రోల్ అయిపోయింది సార్.
బచ్ గయా సాలా.
సార్ డబ్బులు సార్.
ఆటో ఆపింది కాక డబ్బులు ఇవ్వాలరా, డబ్బులు ఇవ్వాలరా నీకు డబ్బులు.
మీటర్ డబ్బులు సార్.
బచ్ గయా సాలా, బచ్ గయా, బచ్ గయా సాలా. మార్ డాలుంగా ఉస్కో, తుక్డా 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 మార్ డాలుంగా.
ఏంటి గురుగారు ఆవేశం? పెగ్గు మందుకే మీరు పెను తుఫాన్ లాగా మారడానికి కారణం ఏంటి? ఏంటి గురుగారు చెప్పండి.
కారణం తెలియాలంటే ముందుగా నేనెవరో నీకు తెలియాలి. మీరందరూ అనుకున్నట్టు నేను మహేష్ బాబుని కాదు. మహేష్ బాబు ఐపీఎస్. ఓ యా.
అబ్బో,
రౌడీలతో రగ్బీ ఆడాలని, సొసైటీని సెటరైట్ చేయాలని కష్టపడి ఐపీఎస్ చదివా.
నాకు నమ్మబుద్ధి కావట్లేదు గురుగారు.
నమ్మి తీరాలి. ఐపీఎస్గా నా మొదటి టార్గెట్ అల్లావుద్దీన్ గారు. పాత బస్తీని గడగడలాడించిన అల్లావుద్దీన్ గారిని, వాడి అనుచరుల్ని బట్టలు పొదిసి చార్మినార్ పిల్లర్స్ చుట్టూ తిప్పి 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 కొట్టాలి. సింగిల్ హ్యాండెడ్ గా ఒక్కడే ఒక్కడే వెళ్ళాను. అరే అల్లావుద్దీన్, నీకు మీసాలు గడ్డాలు ఉంటే బయటికి రారా. కమాన్, ఎక్కడున్నావురా? బయటికి రారా. కమాన్, కమ్ అవుట్ సైడ్. కానీ అక్కడ జరిగింది వేరు. అమ్మో రే పడవగలరు, చచ్చిపోతాడా రే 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 అయ్యా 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 రే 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 తలకాయ మీద తగులుతురా అమ్మా అయ్యో. ఆ అల్లావుద్దీన్ మనుషులు నన్ను సివియర్గా కొట్టారు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, నిన్నెవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
మెళ్ళో పాన్ పరాగ్ పొట్లాలేసుకుని తిరిగే అల్లావుద్దీన్ గాడు ఇవాళ మాఫియా లీడర్. ఒంటి మీద కాకి డ్రెస్ లేకున్నా రౌడీల అడ్రస్లన్నీ పసిగట్టాను. ఎవడిని కొడితే ఎవడొస్తాడు, ఎవడి వెనకాల ఎవడున్నాడో టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. ఆ మల్లేష్ గాడి వాళ్ళ తప్పించుకోగలిగాడు. తర్వాత అయినా వాడిని వదిలిపెట్టను. రౌడీ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పీకుతాను, యుద్ధ భేరీ మోగిస్తాను, సమరశంఖం పూరిస్తాను.
మీరు బాగానే చెప్పారు కానీ నాకేం అర్థం కాలేదు గురుగారు.
నీకు అర్థం కావటం కోసం చెప్పలా, ఏదో ఎమోషనల్గా చెప్పేశానంతే.